అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా 58:11. కీర్తన 48:14, మరణము వరకు ఆయన మనలను నడిపించును. 139:8 నుంచి 10 వచనాలు, ఆకాశమందైనను పాతాళమందైనను సముద్ర దిగంతములైనను ఆయన మన కుడి చేయి పట్టుకుని మళ్ళా నడిపిస్తారు. 143:10, దయగల దేవుని ఆత్మ సమభూమి గల ప్రదేశమందు మనల్ని నడిపించును. యెషయా 42:11, గ్రుడ్డి వారిని సైతం వారు ఎరుగని త్రోవలో నడిపిస్తాను, వారి ఎదురు చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను నడిపిస్తానని అంటున్నారు దేవుడైన యెహోవా. మరి అయితే యెహోవా మనల్ని నడిపిస్తారు కనుక యెషయా 58:10 వచనంలో, చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది కనుక అంధకారమైనను నీకు మధ్యాహ్నముగా ఉంటుంది. Praise Lord. అలాగే కీర్తన 23:4, గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నాను, ఆయనే తోడుగా ఉంటారు. 3వ వచనం, తన నామం బట్టి నీతి మార్గంలో నడిపిస్తూ ఉంటారు. మరి అయితే ప్రభువారు చెబుతున్నారు ఏమంటే యోహాను 8:12, యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవారు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండును. కీర్తన 119:9, వాక్యం చేత సరిచూచుకొనుట చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురని వాక్యం బోధిస్తూ ఉంది. అలాగే హోషేయ 11:3, చెయ్యి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడు నేనే అంటున్నారు దేవుడైన యెహోవా. అవును, మన వ్యక్తిగత జీవితంలో ఆత్మీయంగానైనను శారీరకంగానైనను మనకు నడక నేర్పిన వాడును నిత్యము నడిపించేవాడును ఆయనే. ఆయన చెయ్యే, ఆయన వాక్యే, ఆయన ఆత్మే మన నిత్యము మరణం వరకు ఆకాశమందైనా పాతాళమందైనా సముద్ర దిగంతములైనా అంధకారమైన గాఢాంధకార లోయైనా చీకటిలో వెలుగును ప్రకాశింపచేసి మధ్యాహ్నమందు వలె మరి వంకర త్రోవలైన సమభూమి గల ప్రదేశం వల్లే చేసి నడిపించును. ఆమేన్. Praise Lord. అందుకే ఆయన చెప్పినట్లుగా యెషయా 58:9 నుంచి 10 వచనాల్లో ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు మాని ఆశించిన దాన్ని ఆకలి కొని వానికి ఇచ్చి శ్రమపడి వారిని తృప్తిపరుస్తూ ఆయన వెంబడించుదాం. ఆయన నడిపిస్తూ ఉండగా ఆయన చేయి విడువక ఆయన చేతిని పట్టుకుని నిత్యము నడిచి సాగిపోదుము గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. మీరు మమ్మల్ని నడిపించే విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపను మా ఎడల ఎల్లవేళలా చూపించమని, మీ చేయి విడువక మిమ్మల్నే వెంబడిస్తూ దేవా నిత్యము మీరు నడిపించే విధానంలో మేము సాగిపోనట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.